నమస్తే. మనం కొన్ని విషయాల్ని రహస్యంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాటిలో కొన్ని మన ఆర్థిక పరిస్థితి. మన ఆర్థిక పరిస్థితి బాగుందనుకోండి, మనకి చాలా డబ్బులు ఉన్నాయి, లేకపోతే స్థలాలు ఉన్నాయి, పొలాలు. ఈ మధ్య ఎక్కువగా చాలామంది చెప్పే మాటలు ఇవి. ఇలా మన ఆర్థిక పరిస్థితి గురించి మనం అందరికీ బయటికి చెప్పకూడదు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి అంటే చాలామంది దాన్ని అవకాశంగా తీసుకొని మనల్ని అప్పు అడగనువచ్చు, మనం ఇవ్వకుండా ఉంటే మధ్యలో మనస్పర్ధలు రానువచ్చు. కాబట్టి మన ఆర్థిక పరిస్థితి గురించి మనం ఎవరితోనూ చెప్పకూడదు. అది ఎప్పుడు రహస్యంగానే ఉంచుకోవాలి. కష్టాలను ఎవరికి చెప్పుకోకూడదు. మన కష్టాలు మన విన్నట్టే ఉంటారు, కానీ మనం చెప్పినవి వాళ్ళు పట్టుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్పొచ్చు. అలాగే మన కష్టాలు అందరికీ తెలిసిపోయి మనం అంటే ఒక చులకన భావం, దాంతో మనల్ని ప్రతిదానికి ఏదో తక్కువ చేసి మాట్లాడడం లాంటివి జరుగుతుంది. కాబట్టి మన కష్టాలను ఎప్పుడు ఎవరితోనూ పంచుకోకూడదు. మన కష్టాలు ఇతరులకి నవ్వుల పాలుగా ఉండొచ్చు, అంత అవసరమేముంది. కాబట్టి ఆ కష్టాలని మనలోనే దాచుకోవడం మంచిది. కష్టాలు ఎప్పుడూ అలాగే ఉండవు, కష్ట సుఖాలు రెండు సమంగానే ఉంటాయి. కాబట్టి ఇతరులతో ఈ కష్టాలను మనం ఎప్పుడూ పంచుకోకూడదు. ప్రతి మనిషికి కొన్ని కోరికలు, కొన్ని ఆలోచనలు, కొన్ని ఆశలు ఉంటాయి. ఇవి కూడా ఎవరితోనూ మనం పంచుకోకూడదు. ఆ కోరికలు, మన కలలు మనకి జరగకపోతే వాళ్ళు మనల్ని కొంచెం హేళనగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన కోరికలు, ఆశలు, కలలు మనం ఎవరితోనూ చెప్పుకోకూడదు. మనకున్న ఆరోగ్య సమస్యలు మనం ఇతరులతో చెప్పకూడదు. ఎందుకంటే మనల్ని బలహీనులు, లేకపోతే అది జబ్బు మనిషి, జబ్బు ఏదో జబ్బు ఉంది అతనికి అని ఇలా మాట్లాడతారు. కాబట్టి మన అనారోగ్య సమస్యలు మనం ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఎవరితో చెప్పుకోకూడదంటే డాక్టర్స్తో చెప్పుకోకూడదని కాదు, బయట వ్యక్తులతో మనం మన అనారోగ్య సమస్యల గురించి మనం పదే పదే చెప్పుకోకూడదు. జాలికో సానుభూతికో కొంతమంది చెప్తూ ఉంటారు, నాకు అది నొప్పి, ఇది నొప్పి, నాకు నీరసంగా ఉంది అని. దాంతో మనం చులకనవుతామే తప్ప మనం అంటే వాళ్ళకేమీ సానుభూతి ఉండదు, జాలి ఉండదు. మన కుటుంబ విషయాలు కానీ, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు కానీ మనం ఇతరులతో చెప్పకూడదు, చర్చించకూడదు. ఎందుకంటే ఏ కుటుంబంలోనూ వ్యక్తులు ఆ కుటుంబంలోనే పరిష్కరించుకోవాలి తప్ప మూడో వ్యక్తి ప్రవేశం అనేది ఉండకూడదు. దాంతో మధ్యలో అనేకమైన తెరలు అడ్డుపడిపోతాయి, మనస్పర్ధలు ఇంకా పెరిగిపోయి విడిపోయేదాకా వస్తున్నారు ఈ మధ్య భార్యాభర్తలు. అంటే మూడో వ్యక్తి యొక్క జోక్యం ఉండకూడదంటే మన బలాలు, బలహీనతలు, మన కుటుంబంలో ఉన్న గొడవలు మనం ఇతరులకి చెప్పకూడదు. ఇవన్నీ అనుభవంతో చెప్పే మాటలు, వీటిల్ని తేలిగ్గా తీసుకోకండి. ఇప్పుడున్న పిల్లలు ప్రతి విషయాన్ని ఇంట్లో భార్యాభర్తల మధ్య జరిగిన, అత్తగారు మాంగారుల మధ్యలో జరిగిన వెంటనే తల్లులకో తండ్రులకో, మగపిల్లలు ఆడపిల్లలు అలాగే వెంటనే ఫోన్లు చేసి చెప్పడం వలన ఇప్పుడు ఫోన్ వాడకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీంతో అనేకమైన మనస్పర్ధలు వచ్చి వాళ్ళు విడిపోయేదాకా వస్తుంది. ఏదున్నా కూర్చొని వాళ్ళిద్దరే పరిష్కరించుకోవాలి, లేకపోతే ఆ కుటుంబమే పరిష్కరించుకోవాలి, కానీ బయట వ్యక్తుల జోక్యం ఉండకూడదు. అందువలన మన విషయాలు బయట వాళ్ళకి, ఇతరులకి చెప్పకపోవడమే మంచిది. మీకు ఇతరుల యొక్క రహస్యాలు మీతో ఎవరైనా చెప్పినా మీరు ఇంకొకరికి ఆ విషయం చెప్పకూడదు. మీ ఈ చెవితో విని ఈ చెవితో వదిలేస్తాం అంటారు చూడండి, ఆ రకంగా మనకి ఎవరన్నా ఏదన్నా ఒక రహస్యమో వాళ్ళ విషయమో చెప్తే అది మనలోనే దాచుకోవాలి తప్ప మనం అది ఇంకొకరికి చెప్పి వాళ్ళని హేళనగా హేళనగా మాట్లాడడము లేకపోతే తక్కువగా చూడడం చేయకూడదు. ముఖ్యంగా ఆఫీసులో పని పనిచేసే కోలీగ్స్ ఒకరి గురించి ఒకరికి చెప్పడాలు అవి చేయకూడదు. దీనివల్ల చాలా కాలం కలిసిమెలిసి పనిచేయవలసిన చోట అనేకమైన గొడవలకి కారణమవుతుంది. అలాగే మీ సంతోషాలను కూడా అన్నీ అందరితోనూ పంచుకోకూడదు. కొంతమంది ఉంటారు, నే నాకు ఏదో ఫస్ట్ క్లాస్ వచ్చింది, లేకపోతే నాకు ఒక జాక్పాట్ వచ్చింది, లేకపోతే నేను ఇంత గోల్డ్ కొనుక్కున్నాను, ఇలా చెప్పడం వలన వాళ్ళలో అసూయ ద్వేషాలు పెరిగిపోతాయి. కాబట్టి ఏ వ్యక్తులతో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన రహస్యాలన్నీ చెప్పి మనం చులకన అవ్వకూడదు, ఇతరులతోనూ అసూయ ద్వేషాలు కూడా పెంచుకోకూడదు. ఈ రకంగా జీవితాన్ని లీడ్ చేస్తే సాఫీగా చక్కగా సాగుతుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.